ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కౌంటింగ్ అనంతరం కౌంటింగ్ కేంద్రం నుంచి తీసుకుని వచ్చిన ఈవీఎంలను నియోజకవర్గాల వారీగా కలెక్టరేట్లోని ఈవీఎం గోడౌన్లో భద్రపరిచి సీల్ వేయడం జరిగిందని కర్నూలు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ సృజన పేర్కొన్నారు. గురువారం ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కౌంటింగ్ అనంతరం కౌంటింగ్ కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి ఈవీఎంలను నియోజకవర్గాల వారీగా కలెక్టరేట్లోని ఈవీఎం గోడౌన్లో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో భద్రపరిచి సీల్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కౌంటింగ్ పూర్తయిన తర్వాత కౌంటింగ్ కేంద్రం నుంచి తీసుకొచ్చినటువంటి ఈవీఎంలను నియోజకవర్గాల వారీగా జిల్లాకు సంబంధించిన అన్ని ఈవీఎంలను కూడా జిల్లా కలెక్టరేట్లోని గోడౌన్లో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో భద్రపరిచి సీల్ చేయడం జరిగిందన్నారు. ఈవీఎం గోడౌన్లోని కింద అంతస్తులో అసెంబ్లీ పార్లమెంటుకి సంబంధించిన వీవీప్యాట్లను, పై అంతస్తులో అసెంబ్లీ పార్లమెంటుకి సంబంధించిన బ్యాలెట్ కంట్రోల్ యూనిట్లను భద్రపరిచి సీల్ వేయడం జరిగిందని కలెక్టర్ వివరించారు. కలెక్టర్తో పాటు joint collector Narapureddy Maurya, assistant trainee collector Chella Kalyani, D R O Madhusudan Rao, D P O Nagaraju Naidu తదితరులు ఉన్నారు.